Hello everyone, welcome to Daily Job Alerts by SkillConn. మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో డిజిటల్ మార్కెటింగ్ గురించి అండ్ వీడియో ఎడిటింగ్ కోర్స్ గురించి చెప్పామండి. దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎవరైతే ఆ వీడియోస్ చూడలేదో ఆ వీడియోస్ చూడండి. ఎవరైతే మీరు ఎలిజిబుల్ అనుకుంటున్నారో, ఎవరైతే మీకు ఇంట్రెస్ట్ ఉందో ఆ జాబ్స్కి ప్లీజ్ do apply. So ఇవాళ వీడియోలో డిజిటల్ మార్కెటింగ్ సంబంధించి లేటెస్ట్గా పడ్డ జాబ్స్ ఏంటంటే లాస్ట్ డే నిన్న ఆర్ మొన్న, అంటే వెరీ వెరీ రీసెంట్గా పడ్డ జాబ్స్ మేము మీకు డైలీ కూడా వీడియోస్ అందిస్తున్నాం అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేయండి. But before that, let us get into the video. So first job చూడండి, బ్రాండో బాక్స్. ఈ కంపెనీ నేమ్ వచ్చేసి బ్రాండో బాక్స్ అనే కంపెనీ అండి. దీనిలో జాబ్ నోటిఫికేషన్ ఇచ్చారు. దీనిలో ఏం అడుగుతున్నారో చూద్దాం. మన రిక్వైర్మెంట్. కంపెనీ నేమ్ వచ్చి ఆల్రెడీ మనం డిస్కస్ చేసామండి, బ్రాండో బాక్స్. అయితే పొజిషన్ వచ్చేసి డిజిటల్ మార్కెటింగ్ మేనేజర్ అనమాట. You should be in a manager role. Vacancy వచ్చి ఒక వేకెన్సీ ఉంది. Eligibility వచ్చి not mention అండి. అంటే ఏంటి అంటే ఇక్కడ మీకు ఇంటర్మీడియట్ ఉండాలా, గ్రాడ్యుయేషన్ ఉండాలా, పీజీ ఉండాలని చెప్పేసి ఎక్కడ కూడా చెప్పలేదు. అంటే it is purely based on your skill అనమాట. వర్క్ ఎక్స్పీరియన్స్ చూడండి, four to eight years work experience ఉండాలి. Minimum two to three years in an agency, ఏదైనా ఏజెన్సీలో వర్క్ చేసి ఉండాలని చెప్పేసి వాళ్ళ రిక్వైర్మెంట్. శాలరీ చూడండి, competitive salary plus performance bonus ఇస్తారంట అండ్ కాన్ఫిడెన్షియల్ అంటున్నారు. అంటే మీ యొక్క స్కిల్ బట్టి, మీ యొక్క మైండ్ సెట్ బట్టి, మీ యాటిట్యూడ్ బట్టి, మీ యొక్క క్రియేటివ్ థింకింగ్ బట్టి they give you the best salary. Contact వచ్చేసి మనం సింపుల్ ఏంటి అంటే ఈ బ్రాండో బాక్స్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి you can easily apply అండి. If if you can search, you will get it easily. అక్కడ మనకి హెచ్ఆర్ కాంటాక్ట్ ఉంటుంది, you can apply it easily. Or మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక ఈ వీడియో కింద కామెంట్ చేయండి, or you can directly call us. లాస్ట్లో నేను మీకు నెంబర్ చెప్తాను, ఏ నెంబర్కి కాల్ చేయాలో దానికి కాల్ చేయండి. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ అండి. You can work from office. అయితే వీళ్ళు అడిగే స్కిల్స్ ఏంటి మరి? What skills are required for you to join this job అంటే ఎస్ఈఓ వచ్చి ఉండాలి, social media strategy, digital strategy, client handling, pitch presentation, Google Analytics, G S E, S E M Rush, Ahrefs, Meta Ad Manager, project management, team coordination. ఈ స్కిల్స్ కనుక మీకు ఉన్నాయని మీకు అనిపిస్తే, if you have the right eligibility, you can apply for this job అండి. Very good job. Now let us go to the next job అండి. నెక్స్ట్ జాబ్ వచ్చేసి ఫోర్జ్ అలుమ్నస్ అనే కంపెనీ వాళ్ళు జాబ్ నోటిఫికేషన్ ఇష్యూ చేశారు. వాళ్ళు ఏమడుగుతున్నారో చూద్దాం. కంపెనీ నేమ్ చూడండి, Forge Alumnus Services Private Limited. ఇక్కడ మీ రోల్ వచ్చేసి ఏంటి అంటే మార్కెటింగ్ అసోసియేట్ అనమాట. వేకెన్సీ చూడండి, ఒక ఒక వేకెన్సీ ఉంది. Eligibility చూడండి, వీళ్ళు ఏమంటున్నారు, మాస్టర్ డిగ్రీ ఇన్ మార్కెటింగ్ కానీ, కమ్యూనికేషన్స్ కానీ, బిజినెస్ కానీ ఆర్ రిలేటెడ్ ఫీల్డ్లో కానీ మాస్టర్ డిగ్రీ ఉండాలని చెప్పేసి they have kept the eligibility. If you are having the eligibility, you can apply for this. ఒక ఎక్స్పీరియన్స్ చూడండి, వన్ టు టూ ఇయర్స్ ఉంటే చాలన్నమాట. అంటే ఒక ఫుల్ టైం జాబ్ రోల్ కానీ ఆర్ ఒక స్ట్రాంగ్ ఇంటర్న్షిప్ ఎక్స్పీరియన్స్ అని ఉంటే కనుక you will be getting this Job opportunity. Salary not mention అండి, it's based on negotiation and based on your skills. Contact చూడండి, ఈ కంపెనీ అఫీషియల్ పోర్టల్లోకి వెళ్ళిపోండి మీరు, Forge Alumni Services Private Limited. If you are searching in internet, you will get it easily. అక్కడ హెచ్ఆర్ని you can contact, you can send your resume etcetera. Location వచ్చి Hyderabad, it's on site. So వీళ్ళు అడిగే స్కిల్స్ ఏంటి అంటే content creation, social media management, Google Analytics, Meta Ads Manager, email marketing, email marketing tools, market research, C R M tools, communication skills, creative thinking, team work, multitasking. ఈ స్కిల్స్ కనుక మీకు ఉన్నట్టు మీకు అనిపిస్తే you definitely apply for this job. Let us go to the next job అండి. నెక్స్ట్ జాబ్ వచ్చేసి మనకి డిజిటల్ మార్కెటింగ్ స్పెషలిస్ట్ అనే రోల్కి వీళ్ళు ఇష్యూ చేశారు. ఇష్యూ చేసిన కంపెనీ పేరు ఏంటంటే రావెన్ ల్యాబ్స్ అనమాట. ఇది ఎక్కడ దొరికిందండి మనకి? We have search in Internshala. అంటే మీరు కూడా ఇంటర్న్షాలలో you should apply. So we're taking from different different job portals and giving in one place. మీకు సర్చ్ చేసే పని తప్పించడానికి we're doing this videos. So వీళ్ళు ఏమి అడుగుతున్నారు చూద్దాం. కంపెనీ నేమ్ ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం, రావెన్ ల్యాబ్స్. పొజిషన్ వచ్చి digital marketing specialist. Vacancies two vacancies ఉన్నాయండి. Eligibility వీళ్ళు కూడా not mention, అంటే మీకు ఏది కూడా ఇన్ the previous జాబ్లో లాగా మీకు మాస్టర్స్ ఉండాలని చెప్పేసి ఏమనట్లేదు. It's based on your skills. ఒక ఎక్స్పీరియన్స్ వన్ ఇయర్ ఉంటే చాలు డిజిటల్ మార్కెటింగ్లో. అండ్ శాలరీ చూడండి, two point five lakh to three point five lakh C T C ఇస్తారంట. అప్లై త్రూ ఇంటర్న్షాల. ఇంటర్న్షాల చూసాం కదా, రావెన్ ల్యాబ్స్ జాబ్ లిస్టింగ్ కనుక మీరు చూస్తే దానిలో డైరెక్ట్గా అప్లై చేయాలి. అక్కడ అప్లై అనే ఆప్షన్ ఉంటుంది కదా, I show you. ఇక్కడ అప్లై now ఉందా? Here you can apply. So for that you just need to do a simple login. So skills ఏం కావాలండి? Digital marketing, S E O, S E M, S E M, A I tools, social media marketing, Facebook marketing, email marketing, Google AdWords. ఈ స్కిల్స్ అని కూడా మీకు ఉండాలి. I think this is very good entry level job అండి. You can always try for this. మీకు కనుక కెరీర్ కౌన్సిలింగ్లో ఏమైనా డౌట్ ఉంది, సార్ నేను ఈ జాబ్కి సూటబుల్లా కాదా, నాకు ఈ రిక్వైర్డ్ స్కిల్స్ ఎంత ఉన్నాయి అంటే టు అసెస్ చేసుకోవడానికైనా సరే you can always book a free career counselling session with us. ఎలా బుక్ చేయాలో మీకు చెప్తాను. ఆర్ నాకు ఈ స్కిల్స్ ఉన్నాయి sir, before going to interview I want to test myself, నేను ఒకసారి మీతో I will have interaction for interview purpose అంటే you can always book a free mock interview session with me. And you can you can directly walk in to the office అండి, or you can call to the office. Office address వచ్చేసి SkillConn office, Civic Centre I S, Indus Bhavan, Ashok Nagar. మీ గూగుల్లో సర్చ్ చేసి ఈజీ దొరుకుద్ది. అండ్ ఇదే if you want to have an online interaction అయితే ఈ నెంబర్ సేవ్ చేసుకోండి, seven double nine double five four nine five three six. Same మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాము. మీకు ఎలాంటి సింపుల్ డౌట్ ఉన్న జాబ్స్ గురించి కానీ, స్కిల్స్ గురించి కానీ, ఫ్యూచర్ మార్కెట్ గురించి కానీ ఖచ్చితంగా కామెంట్ చేయండి. We're always here to help you. Thank you so much అండి. See you tomorrow with another video.